ఆక్షన్లా ఆంక్షలా సరే, యాక్చువల్గా అది నేను ఒక 2-3 మంత్స్ బ్యాక్ నుంచి కూడా దాన్ని ఆలోచిస్తున్నాను ఎలా చేయాలనేది.
సింహాచలం ఆంక్షలు.
మీరు అన్నట్టు దానికి ఏంటంటే ఆ లొకేషన్ ఏదైతే ఉందో అది ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో ఉంది. వాళ్ళతో మామూలుగా మాట్లాడి 2-3 సార్లు అడిగాం. అడిగితే వాళ్ళు అనుమతులు ఇవ్వడానికి కుదరదండి. మేము కూడా ఏం చెప్పామంటే అది ఎవరో ఇండివిజువల్ వ్యక్తో లేకపోతే ఎవరో ఆక్రమణ చేసుకోవడమో కాదు, ఒక దేవుడు సంబంధించిన ఇది, ప్రజల నమ్మకం అక్కడికి ఉంది. ముఖ్యంగా ఆదివారాలు లేకపోతే ఇటువంటి అకేషన్లో వేలాది మంది వస్తూ ఉన్నారు. కాబట్టి ఒక at least cement road tar road కాకపోయినా రోడ్డు లెవెల్ చేసి ముందు వెళ్ళటానికి ఇబ్బంది లేకుండా చేద్దామని చెప్పి కూడా అడిగాం. మాట్లాడితే వాళ్ళు ఏమో కాదండి రూల్స్ ఒప్పుకోని చెప్తున్నారు. నేను మొన్నే కలెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది, త్వరలోనే తప్పకుండా అది ఆంక్షలు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా ఆ కాలభైరవ స్వామికి సంబంధించి ఆ రహదారికి సంబంధించి చేసి అవన్నీ నిబంధనలు కూడా తొలగించే విధంగా భక్తులకి అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తాం. గతంలో ఇక్కడ నేను 14 to 19 మినిస్టర్గా ఉన్నప్పుడు విశాఖ వ్యాలీ రోడ్డు ఉంది, మీకు గుర్తుంది, హైవే నుంచి బీచ్కి వెళ్ళే రోడ్డు. ఆ రోడ్డు వేసే టైంలో ఇట్లాగే సేమ్ అది జూ ఫారెస్ట్ తెస్తుందని చెప్పి రోడ్డు వేయడం కుదరలా, మిషన్లు పెట్టడం, ఫారెస్ట్ వాళ్ళు వచ్చి దాన్ని సీజ్ చేయటం, ఇట్లా అయిన తర్వాత ఫైనల్గా ఒకసారి గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పి ఎవరు ఇండివిజువల్ వ్యక్తికో లేకపోతే ఇంకొకరికి సంబంధించింది కాదు, ఇటు పబ్లిక్ పర్పస్ చాలా కన్వీనియంట్ అవుద్ది రోడ్డు ఓపెన్ చేస్తే అని చెప్పి ఆయనతో చెప్పిన తర్వాత ఆయన కూడా వాళ్ళకి గట్టిగా వార్నింగ్ ఇచ్చిన తర్వాత అప్పుడు వాళ్ళు సైలెంట్ కూడా ఆ రోడ్డు వేసారు. ఇప్పుడు ఆ రోడ్డు ఎంత యూస్ఫుల్గా ఉందో మనం చూస్తా ఉన్నాం. మీరు చెప్పింది చాలా మంచి పాయింట్. తప్పకుండా కాలభైరవ స్వామికి సంబంధించి దాని మీద త్వరలోనే దృష్టి పెడతాం. మన సిమెంట్ రోడ్డు తార్ రోడ్డు అని చెప్పను కానీ డెఫినెట్గా దానికి అప్రోచ్ మాత్రం బాగా చేసి దాన్ని అందరికీ అందుబాటులో చేస్తాం.
గేట్లు వేయడం అనేది ముఖ్యంగా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు.
యా డెఫినెట్గా అది నా దృష్టిలో ఉంది, తప్పకుండా అందుబాటులో తెస్తాం.
Sir, Google data.
అంటే ఇప్పుడు ఇక్కడ ఇప్పుడు మా మెయిన్ వాళ్ళ యాక్టివిటీ తర్లువాడ ఏదైతే ఆనందపురం మా భీమిలి కాన్స్టిట్యూన్సీలో ఉందో అక్కడ 308 ఎకరాలు అది ల్యాండ్ పూలింగ్ అక్విజిషన్ చేసి కూడా అది ఇస్తున్నాం మెయిన్ సెంటర్. దాంతోపాటు అడవివరం, రాంబిల్లి 2 చోట్ల కూడా పెట్టాలనుకుంటున్నారు. దాని మీద ఆల్రెడీ ప్రభుత్వం అక్కడ సింహాచలం సంబంధించి కూడా ఇవ్వాలనుకుంటున్నారు. ఫైనల్గా ఇచ్చేటప్పుడు దానికి సింహాచలం భూములు ఎవరికన్నా ఇస్తే ఏం చేయాలనేది మాకు ఆల్రెడీ ఒక ప్రొసీజర్ ఉంది. దానికి ఆల్టర్నేటివ్ ల్యాండ్, ఆ ల్యాండ్ అంటే ఇక్కడ ఏదో 150 ఎకరాలు తీసుకుంటే ఎక్కడో పాడేరులోనో అరకులో ఇవ్వటం కాదు, దానికి ఏ వాల్యూ ఉంటుందో ఆ వాల్యూకి సరిపోయేంత ల్యాండ్ వాళ్ళకి ఇవ్వాలి. ఇప్పుడు మనం సింహాచలంకి ఇప్పుడే చేస్తాం. ఒకవేళ అది కానీ గూగుల్ వాళ్ళకి ఇది ఇక్కడ సరిపోతుంది బాగుంటుంది అనుకుంటే దానికి విలువతో సమానమైంది, ఎక్స్టెన్షనే కాదు, వాళ్ళకి అందరికీ ఆమోదయోగ్య విధంగా వాళ్ళకి ల్యాండ్ ఆల్టర్నేటివ్ ల్యాండ్ ఇస్తాం.
అలాగే సింహాచలం.
సరే, రుషికొండ బిల్డింగ్ మీద మీ ఒపీనియన్ ఏమైనా ఉంది సార్? బీజేపీ ఎమ్మెల్యే దాన్ని వేరేగా ఉపయోగించాలంటున్నారు, కేబినెట్ సబ్ కమిటీ మాత్రం హోటల్కి ఇస్తే మంచిది అంటున్నారు.
క్యాబినెట్ సబ్ కమిటీ ఏమి ఇంతవరకు నిర్ణయం తీసుకోలేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు అందరూ కూడా దాని మీద చాలా సీరియస్గా, ఎందుకంటే 1.5 ఇయర్ అయింది, నిర్మాణాలు కూడా పాడైపోతూ ఉన్నాయి. అంత 500 కోట్ల రూపాయలు పెట్టారు. దాన్ని ఏ విధంగా చేస్తే అందరికీ ఉపయోగం ఉంటుంది, బాగుంటుంది రాష్ట్రానికి కూడా ఉద్దేశం మీద సీరియస్గా దృష్టి పెట్టండి అని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యమంత్రి గారు వైజాగ్ వచ్చిన ప్రతిసారి కూడా ఇక్కడున్న అందరూ నాయకులతో కూడా చెప్తా ఉన్నారు. అందుకే దాన్ని స్పీడప్ చేయడం కోసం క్యాబినెట్ సబ్ కమిటీ వేశారు. పయ్యావుల కేశవ్ గారు, దుర్గేష్ గారు, స్వామి గారు, సత్యకుమార్ గారితో వాళ్ళు ఇప్పటికే 4-5 దఫాలు కూర్చున్నారు, రకరకాల ప్రపోజల్స్ తీసుకుంటా ఉన్నారు. వాళ్ళ దగ్గరికి వాళ్ళు కొన్ని హోటల్స్ వాళ్ళు మేము తీసుకుంటాము, మాకు ఈ విధంగా ఈ విధంగా అయితే అని చెప్పి వాళ్ళు కొన్ని ప్రపోజల్స్ ఇచ్చారు. అవన్నీ చెప్పారు తప్ప దాని మీద ఏ నిర్ణయం తీసుకోలేదు. విష్ణుకుమార్ రాజు గారు చెప్పింది ఏంటంటే ఇక్కడ స్థానిక ప్రజాప్రతినిధులతో మాట్లాడమన్నారు. వాళ్ళు కూడా క్యాబినెట్ సబ్ కమిటీ కూడా త్వరలోనే వైజాగ్ రాబోతా ఉన్నారు. ఇక్కడ అందరితో కూడా మాట్లాడతారు. ఆల్రెడీ దాని మీద బిల్డింగ్ సంబంధించి కూడా ఇంకేమైనా నిర్మాణం ఎక్స్ట్రా చేసుకోవచ్చా, పైన ఎక్స్ట్రా రూల్ వేయొచ్చా, లేకపోతే ఇంకేమైనా పక్కన ల్యాండ్ గిండి ఉందా, ఇవన్నీ కూడా వైబుల్ కావాలంటే తీసుకున్న వాళ్ళకి ఎలా చేయాలి, అసలు ఏం చేయాలి, అక్కడ హోటల్సా, టూరిజం సంబంధించా, లేదు ఇంకోట ఇంకోటా ఏంటనేది ఇంతవరకు ఏమీ నిర్ణయం ఏది తీసుకోవాలి. విష్ణుకుమార్ రాజు గారు ఏంటంటే మాతో కూడా మాట్లాడినారు, తప్పకుండా అందరితో కూడా మాట్లాడతారు, మాట్లాడి నిర్ణయం తీసుకుంటారు.
అంటే అలాగే సార్, ఇప్పుడు స్టేట్కి సంబంధించి ఆల్రెడీ టూరిజం డిపార్ట్మెంటే హైదరాబాద్లో ట్రెజర్ హంట్ ఏదైతే ఉందో ఆంధ్రప్రదేశ్ సంబంధించినటువంటి ఆర్కియలాజికల్ డిపార్ట్మెంట్లో సో మాన్యుమెంట్స్ కానీ విడిపోయి దాదాపు ఇప్పుడు ఒక 7 సంవత్సరాలు 8 సంవత్సరాలు అయిపోయినప్పటికీ ఇప్పటికీ తేలేదు.
అది చేసింది అది
అదేదో ఇక్కడే పెట్టుకుంటే నడుస్తుంది. ఇప్పుడు సాలార్జంగ్ మ్యూజియంకి వెళ్తున్నారు, అదే తరహాలో మరి దీన్ని డెవలప్ చేస్తే ఆ పాసిబిలిటీస్.
ఆ ప్రపోజల్ కూడా ఉంది. ఇప్పుడు ఇది ఏది చేయాలనేది హోటల్కి ఇవ్వాలా, లేకపోతే మ్యూజియం చేయాలా, వరల్డ్ ట్రేడ్ సెంటర్ లాగా దాన్ని పెట్టాలా, లేకపోతే స్పిరిచువల్ సెంటర్ చేయాలా, లేకపోతే ఇంకోటి చేయాలా, ఇంకోటి ఏది చేయాలన్నా కూడా మెయింటెనెన్స్తో కూడుకోదు ఫస్ట్ పాయింట్. ఇప్పుడు ఊరికే దాన్ని అక్కడ పెడితే అట్లా వదిలేటే కుదరదు, అది డైరెక్ట్గా సీ బ్రిడ్జ్ తగలేదు కాబట్టి ఆ మెయింటెనెన్స్ కూడా చాలా ఎక్కువ అవుతుంది. ఆ మెయింటెనెన్స్ దృష్టిలో పెట్టుకోవాలి, ఆ లొకేషన్ శానిటీ దెబ్బతినకుండా చేయాలి, ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని అందుకే ఇంత డిలే అయింది. ఎందుకు అయిందంటే దాన్ని అందరూ మెచ్చుకునే విధంగా నిర్ణయం తీసుకోవాలి, డిలే అవుతుంది. ఓకే,
సార్ ఒక్క నిమిషం, సింహాబద్ధం ఎక్కడ వాళ్ళు భక్తులు ఎక్కడ వాళ్ళు అనేది కూడా ఏ ఊరు అనేది అనౌన్స్ చేయలేదు సార్.
అవును
ఈరోజు విపరీతంగా ట్రోల్ అయింది.
అయింది.
దాని మీద ఈవో కానీ సంబంధిత అధికారులు కానీ స్పందించట్లేదు. కనీసం పోలీస్ కంప్లైంట్ ఇస్తే రేపు పొద్దున అటువంటి తప్పుడు ప్రచారమైనా ఆగుతుంది. మరి దేవుడు కార్యక్రమాలు ఈరోజు మంచి రోజు అటువంటివన్నీ ఈ విధంగా చేస్తున్నారు.
నేను అది
ఆల్రెడీ వైసీపీకి సంబంధించిన లీడర్లు కూడా స్పందించారు సార్ ఇవాళ ఆల్రెడీ.
ఏమని స్పందించాడు,
రాజీవ్ గాంధీ
ఇప్పుడే వైసీపీ వాళ్ళు కూడా దాని మీద స్పందించారు.
ఏం స్పందించారు?
అదే పాలకులు
తిరుపతి దేవస్థానం.
అదే అదే వాళ్ళకి ఇటువంటి వాళ్ళ కోసం చూస్తూ ఉంటారు, ఎదురు చూస్తూ ఉంటారు ఎప్పుడు జరుగుతుందని.
పట్టించుకోవట్లేదు, కూటమి ప్రభుత్వం.
దాని మీద మీరు చెప్పినట్టుగా అది సోషల్ మీడియాలో ట్రోల్ అయిన వెంటనే నేను ఈఓని ఎక్స్ప్లెనేషన్ అడిగాను. అది యాక్చువల్గా ఈఓ చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే, ఒక యూట్యూబర్ వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చారు. ఒక ప్రసాదం కౌంటర్ దగ్గర అతన్ని సరిగా వాళ్ళు ఏదో రెస్పాండ్ కాకపోతే అతను అక్కడ వార్న్ చేసి నేను ఇట్లా చేస్తున్నాను అని చెప్పి అతను మరీ ఆ విధంగా చేశాడు అని చెప్పేది వాళ్ళు చెప్పింది. తర్వాత దాన్ని ఏదైతే వాళ్ళు ఇచ్చిన ప్రసాదం ఆ నత్త అన్నారో దాన్ని చూస్తే ప్రసాదంలో నత్తుంటే దాని కండిషన్ వేరేగా ఉంటుంది, వేరే దాన్ని అంత అయిపోయినాక ప్రసాదంలో తెచ్చి పెడితే ఒకలాగా ఉంటుంది. సరే, వీటన్నిటికంటే ప్రధానంగా అతనితో మాట్లాడిన తర్వాత వాళ్ళు ఎందుకు అట్లా చేసావంటే అతను చెప్పిన సమాధానం ఏంటంటే, నేను ప్రసాదం కౌంటర్ దగ్గర నాకు మీ వాళ్ళ ట్రీట్మెంటు వాళ్ళ యాటిట్యూడ్ అప్రోచ్ నాకు నచ్చలేదు, వాళ్ళు నాకు రెస్పెక్ట్ ఇవ్వలేదు కాబట్టి నేను చేశాను. అంటే ఇట్లా మీరు అన్నట్టే ఈరోజు ఒక పర్వదినం, ముక్కోటి ఏకాదశి, వేలాది మంది భక్తులు వస్తూ ఉన్నారు, ఈ సమయంలో ఇటు చేస్తే తప్పు కదా అని అడిగితే, అందుకే కదా నేను డిలీట్ చేశాను దాన్ని, నేను తీసేశాను కాబట్టి ఇంకా అది లేదు, నేను ఈరోజు దర్శనానికి వస్తాను, నాకు జాగ్రత్తగా చూసుకోవడానికి కూడా మళ్ళీ చెప్పాడంట. మళ్ళీ ఆయన వాళ్ళతో వస్తారని చూశారు వాళ్ళు, ఆయన రాలేదు. వస్తే నేను చెప్పాను నిజంగా కానీ తప్పు అయ్యి ఆయన కావాలంటే చేస్తే పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి, ఇటువంటి భవిష్యత్తులో జరగకుండా యాక్షన్ తీసుకోవాలని కూడా చెప్పాను. అయితే అతను ఏంటంటే అతను మాత్రమే మళ్ళీ నేను డిలీట్ చేశాను చెప్పాడు. మీరు చెప్పాలి ఉందో లేదు మరి ఇంకా
ఉన్నారు సార్.
ఉన్నాయి సార్, ఆల్రెడీ లింక్లో ఉంది సార్, లింక్లో ఉందండి.
ఉందా? అదే అది
వాళ్ళు ఎక్కడ వాళ్ళు ఏమన్నా తెలిసిందా సార్? వాళ్ళు ఏమన్నా
వాళ్ళు తెలిసింది. ఇప్పుడు ఈరోజు వస్తానన్నారంట టెంపుల్కి, మళ్ళీ చూస్తున్నారని వస్తే చూసుకోవాలని
కాదు సార్, ఆయన డిలీట్ చేసిన.
ఇప్పుడు చెప్పాడంట మళ్ళీ అది. అందుకే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు నేను ఈరోజు దర్శనానికి వస్తున్నాను
మీ ఈవో కూడా స్పందించారట సార్ దాని మీద, నోటీసులు కూడా జారీ చేశారట.
మాట్లాడు చెప్పి నేను అది కూడా చెప్పాను. ఒకవేళ అది అతనే చెప్పాడు కాబట్టి నేను కావాలని చేశాను. ఒకవేళ అక్కడ ప్రసాదం కౌంటర్లో సరిగ్గా ఏదైనా ఇబ్బంది ఇస్తే నేను వేరే చెప్పాలి తప్ప అసలు భక్తుల మనోభావాలు తప్పితే విధంగా ప్రసాదంలో నత్త వేయటాలు లేకపోతే ఇంకోటి వేయటాలు ఏంటిది మరి? దాన్ని వైసీపీ వాళ్ళు మళ్ళీ దాన్ని ఇది చేయటం. రైట్, ఓకేమ్మా.
Thank you sir, thank you.